టాలీవుడ్ షూటింగ్లతో కళకళ్లాడుతోంది. పెద్ద చిన్న తేడా లేకుండా హీరోలందరూ మేకప్ వేసుకొని బిజీ బిజీగా కనిపిస్తున్నారు. స్టార్ట్ కెమెరా యాక్షన్ అంటూ కెప్టెన్లు అటు ఇటు పరుగులు తీస్తున్నారు. ఇంతకీ ఏ హీరో ఏ సెట్లో ఉన్నారో చూద్దామా?
మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమా విశ్వంభర. ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణలో జరుగుతోంది. నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం జైపూర్ ప్యాలెస్ లో ఉన్నారు. బాబీ కెప్టెన్సీలో అక్కడ షూటింగ్ చేస్తున్నారు. శర్వానంద్ సినిమాను శంషాబాద్ పరిసరాల్లో చిత్రీకరిస్తున్నారు. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న రాజాసాబ్ షూటింగ్ కూడా అక్కడే జరుగుతోంది. Nandamuri Kalyan Ram latest cinema shooting aluminium ఫ్యాక్టరీలో జరుగుతోంది. వరుణ్ తేజ్ మట్కా సినిమాను వైజాగ్లో తెరకెక్కిస్తున్నారు డైరెక్టర్ కరుణ్ కుమార్. ప్రస్తుతం శ్రీలంకలో ఉన్నారు విజయ్ దేవరకొండ. ఆయన హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా రూపొందుతోన్న విషయం తెలిసిందే. నిఖిల్ హీరోగా భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న స్వయంభూ షూటింగ్ శంకర్పల్లిలో జరుగుతోంది. నాని హీరోగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో రూపొందుతోన్న సరిపోదా శనివారం షూటింగ్ అమలాపురం పరిసరాల్లో జరుగుతోంది. ఆల్రెడీ ప్రమోషనల్ కంటెంట్తో మెప్పిస్తున్నారు సరిపోదా శనివారం టీం.